మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number 9849238801.
ఏప్రిల్ 5 midhuna రాశి వారికి చుక్కలు కనిపించే రోజు, జాగ్రత్త. అందరికీ నమస్కారం. ఈ రోజు midhuna రాశి వారికి జరగబోయే శుభాలు అశుభాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఏ విధంగా చుక్కలు కనిపించబోతున్నాయో, ఏ విధమైన పరిస్థితులు ఈ యొక్క రాశి వారికి జరగబోతున్నాయో, డబ్బుకు సంబంధించిన విషయాల్లో అపరిచిత వ్యక్తులను ఏ విధంగా ఈ రాశి వారు పరిగణించాలో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక midhuna రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే midhuna రాశి వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు దైవభక్తి, దానగుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అందం, ఆకర్షణీయంతో పాటు వాక్చాతుర్యాన్ని కూడా కలిగి ఉంటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే జీవనోపాధికి సంబంధించిన కార్యాచరణ ప్రణాళికలను రూపొందించేటప్పుడు మీ యొక్క జీవనశైలి మెరుగుపడుతుంది. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మీరు మీ పని రంగంలో మంచి విజయాలను పొందుకుంటారు. ఈ రాశి వారికి ఈ రోజు మంచి రోజు కాబోతుంది. మీరు మీ కష్టానికి తగిన ప్రతిఫలాలను పొందుకుంటారు. జీవిత భాగస్వామి నుండి మీ సమయాన్ని కోరుకుంటారు. కాబట్టి మీ దినచర్యను నిర్వహించండి. మీరు మీ అత్తమామల నుండి ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే అది మీ సంబంధాన్ని చెడగొట్టవచ్చు. మీ కుటుంబ సభ్యులను క్రీడల్లో పాల్గొనడానికి ప్రోత్సహించడం ద్వారా ఇంట్లో సానుకూల వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ రోజు మంచి అదృష్టం కోసం అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. మీరు తీసుకున్న కీలక నిర్ణయాలు కుటుంబ సభ్యుల ఆనందానికి కారణమవుతాయి. ఇది మీ బంధాలను బలపరుస్తుంది. మీరు డబ్బు లావాదేవీలు చేసే ముందు జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో భార్య పిల్లల విషయంలో కొన్ని సమస్యలు ఉంటాయి. మీరు మీ జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు పడతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వృధా ఖర్చులు మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేస్తాయి. మీరు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మీకు విజయాన్ని పొందుకుంటారు. కోపాన్ని ఆరోగ్యానికి హాని చేస్తుంది. కాబట్టి భావోద్వేగాలను నియంత్రించుకోండి. మీకైతే కనుక అనారోగ్య పరిస్థితులు అలాగే ఒత్తిడి కారణంగా పనిలో మీకైతే కనుక చుక్కలు కనిపించేటటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మీరైతే కనుక అంతటి ఒత్తిడిని, ఇబ్బందిని ఫీల్ అవుతూ ఉంటారు. పనిలో తేలికపాటిగా ఉండటానికి సహోద్యోగుల సహకారం మీకు అవసరమని చెప్పుకోవాలి. అలాగే అధికారుల ప్రశంసలు పొందుకునే పనిలో మీరు సఫలం చెందుతారు. ప్రమోషన్లు మీకు దక్కుతాయి. ఇక పాజిటివ్ ఆలోచనలపై దృష్టి పెట్టండి. అవివాహితుల గృహ జీవితం సంతోషంగా ఉంటుంది. భూ నిర్వహణ కార్యక్రమాలు సానుకూలంగా ఉంటాయి. మీ సృజనాత్మకత మరియు మీ యొక్క సంస్థకు చాలా మేలును చేకూరుస్తాయి. ప్రోత్సాహంగా ఉంటారు. మీరు మీ జీవిత భాగస్వామితో మీ యొక్క సంతోష సమయాలను గడుపుతారు. కుటుంబంతో దూర ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక మీకైతే కనుక కుటుంబంలో ప్రియమైన వారి నుండి మద్దతు పొందుకుంటారు. ఈ రోజు స్త్రీలకు శుభకరమైనదిగా ఉంటుంది. జ్యోతిష్యం మరియు ఆధ్యాత్మిక శాస్త్రాల పట్ల మొగ్గు పెరుగుతుంది. మీకైతే కనుక ధైర్యంతో పనిచేస్తారు. శారీరక కార్యకలాపాలు తీవ్రమవుతాయి. మేధాపక్షం బలంగా ఉంటుంది. లక్ష్యంపై దృష్టి పెట్టాలి. మీరు కొన్ని పనుల గురించి ఆందోళన చెందుతున్నట్లు కనిపిస్తుంది. ఆకస్మిక విహారయాత్రలకు వెళ్లవలసి రావచ్చు. ఈ సాయంత్రం మీ ఇంటికి ఒక ప్రత్యేకమైన అతిథి వస్తారు. ఉద్యోగులు తెలిసి లేదా తెలియక చేసిన తప్పుకు పై అధికారుల నుండి ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. స్నేహ సంబంధాల్లో మనసులో మాటను చెప్పకపోవడం అపార్థాలకు కారణమవుతుంది. ఈ యొక్క రాశి వారికి ఈ విధమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది వాటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watch.